ఈరోజు ఎపిసోడ్లో దేవా మిథున మధ్య సీన్స్ అయితే చాలా బాగా అనిపించాయి అనమాట. మిథున చాలా కోపంతో దేవా బట్టల్ని బండకేసి బాధేస్తూ ఉంటుంది. నిజంగా దేవానే బాధేసినట్టు అన్నట్టుగా బట్టలను అయితే ఉతుకుతూ ఉంటుంది అనమాట. ఇంతలో దేవా వస్తాడు. ఏంటి అంతలా కోపం చూపిస్తున్నావు వాటి మీద అంటే, ఏం చేయమంటావు, మనుషులు ఎటు దారికి రావడం లేదు, అందుకే బట్టలైనా దారికి తీసుకురావాలి కదా అంటూ ఉతుకుతూ ఉంటుంది. ఇంతకీ ఎవరి బట్టలు అంటే, ఎవరి బట్టలు నేను ఎందుకు ఉతుకుతాను, మా ఆయనవి అని చెప్పగానే షాక్ అయ్యి, అంటే నావా అంటే, అప్పుడు మిథున పర్లేదే, నేను మిమ్మల్ని భర్తగా ఒప్పుకున్నట్టు మీరు నన్ను భార్యగా ఒప్పేసుకున్నారా అన్నట్టు చెప్తూ ఉంటుంది. అంత లేదులే కానీ ఇదిగో ఈ బ్యాగ్ తీసుకో అని ఇస్తాడనమాట. ఆ బ్యాగ్లో కోటి రూపాయలు ఉంటాయి. ఇందుకు ఈ డబ్బులు నాకెందుకు ఇస్తున్నారు అంటే, మీ నాన్నగారు ఏం చేశారో తెలుసా, ఏ ఘనకార్యం చేశారో తెలుసా, కోటి రూపాయలకు నిన్ను బేరం పెట్టేశాడు, మీ నాన్న గురించి నాకు అన్నన్ని మాటలు చెప్తూ ఉంటావు కదా, నిజాయితీపరుడు అది ఇది అని, మీ నాన్నలో వేరే కోణం ఉంది తెలుసా అంటూ మాట్లాడతాడనమాట. అంటే మిథున ఎప్పుడు వాళ్ళ నాన్నని ఒక హీరోలాగా, ఒక రోల్ మోడల్ లాగా చూస్తూ ఉంటుంది. అటువంటి ఆయన ఇలా చేశాడు అంటే నమ్మదనమాట. ఇంతలోనే మిథున వాళ్ళ అన్నయ్య వదిన వస్తారు. దేవా గురించి చాలా తప్పుగా చెప్తారనమాట. నిన్ను కోటి రూపాయలకు బేరం పెట్టేశాడు, డీల్ కుదుర్చుకున్నాడు ఆ కిరాయి రౌడీ, ఇంకనైనా వచ్చేసేవాడు గురించి తెలిసింది కదా అన్నట్టు. అయితే మిథునానే వాళ్ళకి పెద్ద షాక్ ఇస్తుందనమాట. మీరే ఇదంతా చేసి నాకు మా ఆయన మీద కోపం వచ్చేలాగా చేసి నేను అలా ఆయన దూరం అయిపోవాలనుకుంటున్నారు కదా, ఇది మొత్తం నాకు తెలుసు అని చెప్పి వాళ్ళకి బాగా బుద్ధి చెప్పి పంపించేస్తుంది. ఇంకొకసారి ఇలాంటి చీప్గా మీరు ఆలోచనలు చేసి ఇలాంటి చేయకండి, మమ్మల్ని ఇద్దరిని విడదీయాలని చూడకండి అని. అంతేకాదు వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి, అసలు హరివర్ధన్కి తెలియదు అనమాట ఆ కోటి రూపాయల మ్యాటర్. ఇక వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి కూడా మీరు ఇంతగా దిగజారిపోతారని నాకు అర్థం కాలేదు, ఇక చాలు నాన్న, ఇంతకన్నా దిగజారిపోవడం నేను చూసి తట్టుకోలేను అన్నట్టు చెప్తుందనమాట. అయితే హరివర్ధన్ ఏంటి నాకు తెలియదు మిథున అన్నా కూడా వినిపించుకోదు, ఎందుకంటే సిచ్యువేషన్స్ అన్నీ అలానే వచ్చి ఉంటాయి అనమాట. ఇక రాహుల్ని వాళ్ళందరిని పిలిచి ఎందుకు ఇలా చేశారు, నా కూతురికి ఇప్పుడు నా మీద అసహ్యం పెరిగేలా చేశారు, తన ఇంటికి తీసుకురావడం కాదు కదా, అసలు నాన్న అంటే విలువ లేకుండా పోయింది, అసహ్యం కలిగేలాగా చేశారు అంటూ బాధపడుతూ ఉంటాడనమాట మిథున విషయంలో. మిథున మాత్రం ఈరోజు డైలాగ్స్ అయితే అద్దరు కొట్టేసింది. నా భర్తని నన్ను విడదీయాలని చూస్తే నేను ఊరుకోను అంటూ అన్న వదినలకి అలాగే హరివర్ధన్ నాన్నకు కూడా చెప్తుందనమాట. మొత్తం మీద సీన్ అదిరి.